చాపుకొని పడుకుంటే చాకరీ చేయడానికి 10 మంది పనోళ్ళు ఉన్నారు. మరి అంజిగాడు కూడా రాలేదు.
10 మంది చేసేంత పనే ఉంది మన కొంపలో. అయినా 10 మంది పనులకు సరిపడా పని మనిషి ఇది ఉంది కదా. అబ్బా,
పనే ఉందా? వారం రోజులు ఆడది ఇంట్లో లేకపోతే ఇల్లు ఎలా ఉంటుందో తెలుసా?
చాలా ప్రశాంతంగా ఉంటుంది. అబ్బా,
ప్రశాంతంగా కాదు, శ్మశానంలా ఉంటది.
మీరిద్దరు ఉన్నా అలాగే ఉంది. అబ్బా, ఇదిగో ఈ మధ్యన మీకు మ్యాన్ హ్యాండ్లింగ్ ఎక్కువైపోతుంది తెలుసా?
ఇది మ్యాన్ హ్యాండ్లింగ్ కాదు, ఉమెన్ హ్యాండ్లింగ్.
మీరు ఆ జాతికి చెందిన వాళ్ళు కాదు కదా.
ఆడాళ్ళు వారం రోజులు ఇంట్లో లేకపోతే కిచెన్ లో టీ స్పూన్ దగ్గర నుంచి టెర్రస్ పైన ట్యాంక్ వరకు మొత్తం క్లీన్ చేయాలి తెలుసా?
అది మీ జన్మ హక్కు.
డొక్కలో పొడుస్తా హక్కుల గురించి మాట్లాడితే. కాలు కింద పెడితే ఇసుక తగలకూడదు, డైనింగ్ టేబుల్ మీద డస్ట్ ఉండకూడదు, టీవీ క్లియర్ గా కనపడాలి, బాత్రూమ్ క్లీన్ గా ఉండాలి, ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తే స్మెల్ రాకూడదు, ఫ్యాన్ ఆన్ చేస్తే దుమ్ము రాలకూడదు, బెడ్షీట్లు వేసి సోఫా కవర్లు మార్చి టీపాయిలు తుడిచి వాష్ బేసిన్లు కడిగి బీరువాల బట్టలు సర్ది బాల్కన్లో బూజులు దులిపి కిచెన్ లోకి ఎంటర్ అయ్యేసరికి కాక్రోచులు కుటుంబాలతో సహా తిరుగుతూ ఉంటాయి, సింకులు చాలా చిరాగ్గా ఉంటాయి. గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి గ్లాసుల వరకు, పప్పుల దగ్గర నుంచి పోపు డబ్బాల వరకు అన్ని శుభ్రం చేసి వచ్చిన చెత్త అంతా బయటపడేసి క్లీన్ చేసిన క్లాత్లన్నీ ఉతికి ఆరేసేసరికి అరికాల దగ్గర నుంచి అరచేతుల వరకు అరిగిపోయేలా అలిసిపోతుంటే మధ్యలో కాఫీ పట్రా టిఫిన్ పట్రా అంటే టెంపర్ లేచిపోద్ది.
నువ్వే టెంపర్ లేపద్దు, నేనే లేసి బయటికి వెళ్ళి టిఫిన్ చేసి మీ ఇద్దరికి టిఫిన్ తీసుకొత్తా. ఈలోపి మ్యాగీ తిను. పండక్కెళ్ళొస్తే ఎన్ని పనులుంటాయా, ఇంకొంచెం కెలుకుంటే కాళ్ళు చేతులు ఇరిగిపోయేవి, కాపాడుకున్నాం.
మాసిన బట్టలు మిషన్లో వేసావా?
తిరుగుతోంది.
కొట్టానంటే నువ్వు తిరుగుతావు బిల్డింగ్ చుట్టూ. వెళ్ళి బట్టలారే.
సరే.
బద్దకపు బల్లి మొహంది. ఛీ, ఇంత దరిద్రంగా ఉందేంటి? తింటే తిట్టిపోసేవాడు, పక్కన పెట్టేయటం బెటర్.
దీని అమ్మ దీనికి ఛాన్స్ దొరికినప్పుడు అలా క్లాస్ పీకేస్తుంది. ఈడొకడ. బాస్,
ఏమయ్యా పండగ అయిందా? ప్రాజెక్ట్ స్టార్ట్ చేసావా?
ఇంట్లోనేమో అది, బయటేమో ఈడు. దాని మీద ఉన్న ప్రెస్టేషన్ మొత్తం ఈడి మీద తెచ్చేసుకున్నాం. ప్రాజెక్ట్ పని ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇప్పుడే అవ్వదు కూడా.
పచ్చిమిరపకాయ ఏమన్నా నమ్మలేవా? పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు.
అవును, అత్తారింట్లో అన్ని ఐటమ్స్లోని పచ్చిమిర్చి పచ్చడేసి పెట్టారు, పాస్వర్డ్లన్నీ మర్చిపోయా.
ఏం మాట్లాడుతున్నావు? ప్రాజెక్ట్ ఇన్ టైం లేకపోతే ఇంటికి వచ్చి మరీ కొడతారు.
కొడితే కొట్టించుకోండి, నాకు మాత్రం ఫోన్ కొట్టకండి.
అది కాదయ్యా.
ఏది కాదండి, ఏది కాదు. టీంలో ఎల్లుడు ఎవడు వెనక్కి తిరిగి రాలేదు. ఆ ప్రవీణ్ గాడు కొత్తగా పెళ్ళయింది, ఫస్ట్ పండుగ పెందుతులు పడుకున్నాడు. ఈ కార్తీక్ గాడు కోడి పందాల్లో డబ్బులన్నీ దొబ్బెట్టాడంట. టిక్కటికి డబ్బులు ఎత్తే వస్తాను, లేకపోతే రానని బెదిరిస్తున్నాడు. ఆ చారుగాడి సంగతికి చెప్పక్కర్లేదు, ఆడు ప్రాజెక్ట్ లో కన్నా లీవుల్లోనే ఎక్కువ ఉంటాడు. మీరేమో ప్రాజెక్టు ప్రాజెక్ట్ అని విశాఖ స్టీల్ రోడ్డు ఒకటేసుకుని బయలుదేరతారు.
ఇన్ టైంలో ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వకపోతే పెనాల్టీ పడతా చూసుకో. SLA.
అమ్మో, వేసుకో, ఎంత వేసుకుంటావు వేసుకో. ఈ టీమ్ లీడర్లా ఉండడం కన్నా మాదాపూర్లో టిఫిన్ బండి పెట్టుకోవడం బెటర్. నువ్వు ఇచ్చి బొంగులో లక్షకి వంగి వంగి భజన చేయలేక సత్రా.
అరా.
ఆ ఎరా.
ఏ రానా?
ఆ ఎరానే. నీకు విషయం చెప్పనా? నేను జాబ్ కోసం హైదరాబాద్ వచ్చి హాస్టల్లో ఉండేటప్పుడు మా హాస్టల్ ఓనర్ రంగారావు చిన్న హాస్టల్ నెలకు 40,000 రూపాయలు ప్రాఫిట్ వచ్చేది. ఇప్పుడు పెద్ద హాస్టల్ పెట్టాడంట, నెలకు 8 లక్షలు వస్తుందంట. అక్షరాల 8 లక్షలు బ్యాంక్ బ్యాలెన్స్ కూడా చూపెట్టాడు. మా హాస్టల్ పక్కన ఉన్న పాన్ డబ్బా వాళ్ళు, టీ కొట్టోళ్ళు కూడా నెలకు 5-6 లక్షలు సంపాదించరా. మరి నేను సాఫ్ట్వేర్ అంటే కోటి మెల్ల వేసుకుని తిరగడం తప్ప నెత్తి నిండా అప్పులే. పైగా ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వలేదని ఏదో దుబ్బుడు ఒకటి. ఎస్ఎల్ఏ అంటే ఎస్ఎల్ఏ, టిఎల్ అంటే టీమ్ లీడర్లా లేను, నీ తొట్టి కంపెనీ లేపడానికి లీడర్లా ఉన్నా.
అది
ఊళ్ళకెళ్ళిన ఎంప్లాయీస్ వచ్చేదాకా ఓపిక పడితే పట్టు, లేదంటే నన్ను ఉద్యోగంలోంచి పీకే. ఏ పాండబ్బాను హాస్టల్లో పెట్టుకుని డబ్బులు సంపాదించుకుంటా.
కోపంగా ఉన్నట్టున్నావు, కూల్ అయ్యి కాల్ చేస్తా. ఈడేంటి ఇలా తిడుతున్నాడు?
హైకులు ఉండవు, బొక్క ఉండవు, ఎక్కేస్తున్నాడు మీదకి.